జీవ వైవిధ్య పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని జూనియర్ కళాశాల మైదానంలో పర్యావరణ ర్యాలీ జరిగింది. జూన్ 5న జరిగే ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం పిలుపు మేరకు ఈ ర్యాలీ నిర్వహించారు. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు, మొక్కల ప్రాధాన్యతపై ర్యాలీ నిర్వహించారు. మొక్కలు నాటారు. జీవ వైవిధ్య పరిరక్షణ సభ్యుడు దైదా వెంకన్న మాట్లాడుతూ నేటి ఆధునిక జీవన విధానంలో మొక్కల పెంపకం ఆవశ్యకత ఎంతో ఉందన్నారు. మొక్క లేకుండా మానవాళి మనుగడ లేదని, అదేవిధంగా భూగర్భ జలాలను కాపాడుకోవడానికి ఇంటింటికి ఇంకుడు గుంతలు నిర్మించాలన్నారు. ఉషోదయ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు మల్లయ్య మాట్లాడుతూ ప్రాణవాయువు ఇచ్చే మొక్కలు నాటి భావితరాలకు అందించాలని, ప్రతి మనిషి కనీసం 5 మొక్కలు నాటినట్లయితే వాతావరణ సమతుల్యత ఉంటుందన్నారు.
నా పేరు దైదా వెంకన్న, నేను మహబూబాబాద్ జీవవైవిధ్య కమిటీ మెంబరు. మొక్కలు నాటడం వల్ల మరి ఈరోజు మనం ఆక్సిజన్ను, మరి ఈరోజు మనకు ఎండాకాలం వస్తే చూడు మనం ఎంతో ఇబ్బంది పడుతున్నాం. ఒక చెట్టు 5 ఏసీలతో సమానం. కాబట్టి మనకు మొక్కలు మన ఇంటి ముందు నాటుకున్నట్టయితే మనం ఏసీలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మరి విపరీతంగా పెరిగి మనకు ప్రకృతి వైపరీత్యాలు కూడా వస్తున్నాయి. మనకు వర్షాకాలంలో కురిసే వర్షాలు ఈసారి ఎండాకాలంలో కురవడం జరిగింది. కాబట్టి దీనివల్ల మనం ఎక్కువ మొక్కలు నాటినట్టయితే మనకు సమృద్ధిగా వర్షాలు ఇన్ టైంలో కురిసే అవకాశం ఉంటుంది. అది దీనివల్ల భూగర్భ జలాలు కూడా ఇనిపోకుండా కాపాడిన వాళ్ళం అవుతాం. కాబట్టి మనకు అత్యధికంగా ఇప్పుడు బోరింగులు 400 ఫీట్లు 500 ఫీట్లు వేస్తారు. కాబట్టి భూగర్భ జలాలు ఇనికిపోకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరు ప్రతి ఇంట్లో ఇంకుడు గుంతలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు చేస్తాం.
ఉషోదయ వాకర్ అసోసియేషన్ అధ్యక్షుడిని. ఈరోజు రేపు జూన్ 5వ తారీఖు నాడు ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా మహబూబాబాద్ టౌన్లోని జూనియర్ కాలేజ్ గ్రౌండ్ లోపల దైద వెంకన్న గారి ఆధ్వర్యం లోపల ఉషోదయ వాకర్ అసోసియేషన్ ఆధ్వర్యం లోపల ఒక కార్యక్రమం, మొక్కలు నాటే కార్యక్రమం చేశాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ఉషోదయ తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక మంచి ర్యాలీ చేసి పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు, మరి చెట్లు లేకుండా మనిషి బ్రతకలేడు, మనిషి లేకుండా చెట్లు బ్రతుకుతాయనే కార్యక్రమంతో పాల్గొని ఇవాళ మొత్తం కూడా ప్రపంచవ్యాప్తంగా పర్యావరణాన్ని పరిరక్షించుకుందాం, పరిరక్షించుకున్నప్పుడే మానవుని యొక్క జీవన విధానం ముందుకు సాగుద్దని చెప్పేసి అనేక మంది చెప్పిండ్రు.
నా పేరు నాళ్ళ నరసింహారావు, ఆర్యవైశ్య సంఘం జిల్లా అధ్యక్షుడిని, ఉషోదయ వాకర్ అసోసియేషన్ కార్యదర్శిని. ఈరోజు మన కాలేజీ గ్రౌండ్లో ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా వనప్రేమికుడు దైద వెంకన్న గారు ఉషోదయ వాకర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు ఒక ర్యాలీ, మొక్కలు నాటండి, పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు అనే నినాదంతో, చెట్లు ఉంటేనే మనుషులకు బ్రతుకు అనే నినాదంతో ఒక ర్యాలీ తీసి ఆ తర్వాత మనకు ఒక 5 చెట్లు నాటి దానిని కాపాడుకునే బాధ్యత కూడా ఉషోదయ వాకర్ అసోసియేషనే తీసుకోవడం జరిగింది.